అవునవును అవునవును లేదు, అక్కడ అక్కడే మాట్లాడాలి, అక్కడే కనిపిస్తాడు. నేను రాజ్ తరుణ్ కోసం మాట్లాడడానికి వచ్చాను. తను తన ఫోన్ ఆన్ చేసుకొని ఫోన్ ఆఫ్ చేసుకొని తప్పించుకుంటూ తిరుక్కుంటూ శేఖర్ బాషా అనే వ్యక్తిని పంపించి మొత్తం క్యారెక్టర్ అసోసియేషన్ చేసుకుంటూ మాట్లాడుతుంటే వెళ్ళనివ్వాలండి, మీరు ఆపకూడదు, దయచేసి ఆపకూడదు, వెళ్ళనివ్వాలి. ప్రపంచంలో ఎక్కడున్నా నేను నేను ఇది ఆగడం అన్నది జరగదు, దయచేసి నన్ను వెళ్ళనివ్వాలి, నా రాజుని చూడనివ్వండి, రాజు దగ్గరికి వెళ్ళనివ్వండి. ఆవిడ సినిమా కోసం మాట్లాడ ఉన్న ఆవిడ సినిమా కోసం వచ్చి ఉంటే ఈ రోజు నేను ఇక్కడికి రాను. మరి వాళ్ళిద్దరు రోజు రాత్రులు ఎక్కడ గడుపుతున్నారు, పగళ్ళు ఎక్కడ గడుపుతున్నారు?
ఇప్పుడు మాట్లాడుతూ రాజ్ తరుణ్ మనో మస్తాన్ సాయి తోటి మీకు ఎఫ్ఐఆర్ ఉందని చెప్పి మా చెప్తున్నారు లాయర్ గారు కూడా.
మస్తాన్ సాయితో ఏముంది అన్నది ఖచ్చితంగా నేను ప్రూవ్ చేసుకుంటానండి. అండ్ అది లీగల్గా ఉంది, లీగల్గా ఉంది ఆల్రెడీ కేసు స్టేషన్లో నడుస్తుంది కదా, కోర్టులో నడుస్తుంది కదా, మేము అక్కడే చేసుకుంటాము. ఇప్పుడు అతను మాల్వి మల్హోత్రాతో ఏం చేస్తున్నాడు అన్నదే నా నేను ప్రూవ్ చేయాలనుకుంటున్నాను. మరి ఆమెతో ఎందుకుంటున్నాడు? ఇప్పుడు ఇక్కడి నుంచి అయిపోయిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్తాడు అతను? ఆమె ఎక్కడికి వెళ్తుంది? మామగారు అని అమ్మాయి వాళ్ళ తండ్రితో మాట్లాడాల్సిన అవసరం ఏంటి ఇతను?
అంటే మీరు ఇప్పుడు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి?
నాకు మనిషి కనిపించట్లేదండి, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని తిరుగుతున్నాడు. అందరూ ఆయన మేనేజర్తో సహా అందరు నన్ను బ్లాకులు చేశారు, అసిస్టెంట్తో సహా. ఇంకెక్కడికైనా వెళ్ళాను నేను.
రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ గారు లీగల్ గా ప్రొసీడ్ అయిదామంటున్నారు, మీరు ఎందుకు ఆయన ఇబ్బంది పెడుతున్నారు?
లీగల్గా ఏమని ప్రొసీడ్ అవుతారండి? ఏమని వదిలించుకోవడానికి? పది సంవత్సరాలు ఏమైనా కుక్క పిల్లనా తీసుకొచ్చుకొని అతనంతా ఉంచుకొని అతనికి ఇష్టం లేనప్పుడు వదిలేయడానికి?
ఓకే మేడం, అంటే సినిమా ప్రెస్ మీట్ జరుగుతుంది ఇక్కడ, పోలీస్ వాళ్ళు ఇక్కడ బందోబస్తు ఉంది, మీరు రావడానికి కారణం ఏంటి?
ప్రొడ్యూసర్ దూరం చేస్తున్నారా, అతని మేనేజర్ దూరం చేస్తున్నాడో నాకు తెలీదు. రాజ్ తరుణ్ ఇప్పుడు ఈ రోజు ఇక్కడి నుంచి ఎలా వెళ్తాడు సమాధానం చెప్పకుండా? పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉండి పది సంవత్సరాలు ఉండి వదిలేస్తాను, వదిలేసుకొచ్చుకోండి. బ్యాక్ గేట్ ఎక్కడుందండి? ఎక్కడుంది బ్యాక్?
మీ మీద అసలు కావాలని తను అలిగేషన్ చేస్తుంది. అసలు త- తన మీద నాకు ఎటువంటి ఇది లేదు, నా ఫ్యామిలీ అంతా రోడ్డు మీద.
సరే అండి, ఈ రోజు ఇప్పుడు మీరు రండి, వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి ఫాలో అవుదాం. మా సినిమా కోసం వచ్చిన ఆమె ఇక్కడ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? ఆమె స్టే చేస్తున్న హోటల్కి వెళ్ళాలి. రాజ్ తరుణ్తో ఎందుకు ఉంటుంది? రాజ్ తరుణ్తో ఎందుకు సంసారం చేస్తుంది? రాజ్ తరుణ్తో దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ లాక్స్ మరి ఆమె అన్ని కొనిచ్చుకుంది. ఇప్పుడు ఆమె ఇంట్లో ఉన్న టీవీతో సహా మరి అన్ని రాజ్ తరుణ్తో ఎందుకు చేయించుకుంది? జస్ట్ కో యాక్టర్ అని చేయించుకుందా అండి?
ఉమ్, ఉమ్,
లేకపోతే రాజ్ తరుణ్ ఆమెకి ప్రొడ్యూసర్ ఆమె సినిమాకి?
ఉమ్. అంటే
మేడం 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 మీరు చట్టపరంగా వెళ్ళాలి కదా, మీరు ఇలా గొడవ చేయడం ఇష్యూ చేయడం
ఆ, ఇప్పుడు మీకు సంబంధించిన
చట్టపరంగానే వెళ్తానండి, చట్టపరంగా
కరెక్ట్ కాదు కదా,
కాదు,
వెళ్తున్నా
కోర్టు ఉన్నాయి కదా అన్ని కదా.
సంబంధించిన ఎవిడెన్స్ ఏదో ఉన్నాయనేసి రాజ్ తరుణ్ అంటున్నాడు.
ఆ, ఇటు చూడండి మేడం.
నేను అన్ని లీగల్ గా చూసుకుంటున్నాడు. ఏంటి ఎలాంటివి ఉన్నాయనేసి?
అంటే మరి ఎవిడెన్సెస్ మా లాయర్ గారు చెప్పినట్టు మరి మస్తాన్ని రాజే పంపించాడా, నా మీద చేయించాడా అన్నది మరి మీకే అందరికీ తెలియాలండి. మరి నా థర్టీ త్రీ
అంటే మీకు మీకు ఏమైనా అనుమానం ఉందా? మీ మీ మీద ఒకరు అలిగేషన్ చేస్తున్నారు ఈ మధ్య యూట్యూబ్ ఛానల్స్ లో కానీ కొన్ని ప్రూఫ్స్ ఏదో తీసుకొస్తున్నారు.
అవును అవును
మీ మధ్య మీ మధ్య జరిగినటువంటి ఆ సంభాషణలకు సంబంధించి ఎవరు లీక్ చేసి ఉంటారు ఆ వ్యక్తికి?
అవి మస్తాన్ మస్తాన్ పైన కేసు పెట్టాలి అని అన్నప్పుడు జరిగిన డిస్కషన్ అండి అది. ఆ రాజ్ తరుణ్ ఎంత ఉన్నాడు, ఎంత చేశాడు, నేను ఆ అబ్బాయికి ఎప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ పంపించాను, ఆ అబ్బాయి ఏ లాయర్ని మాట్లాడాడు, ఏ లాయర్కి రాజ్ తరుణ్ ఫీజు పే చేశాడు అన్నది అన్ని విత్ ఎవిడెన్సెస్ ఉన్నాయి.
ఇప్పుడు శేఖర్ భాష ముందుకు రావడానికి వెనకాల కారణం అంతా రాజ్ రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ మొత్తం కుట్ర చేస్తున్నాడు మీ వెనకాల నుంచి.
హండ్రెడ్ పర్సెంట్ నేను డే వన్నే చెప్పాను కదండి. మొత్తం మొత్తం అండి అత- అతను వేసే మాస్టర్ ప్లాన్ మీకు అర్థమై ఉంటే దయచేసి నన్ను ఎవరు తిట్టుకోరు. మరి రాజ్ తరుణ్ ఫ్యాన్స్ అందరూ, ఫ్రెండ్స్ అందరూ అతనికి సపోర్ట్ చేయొచ్చు, బట్ నన్ను అలాంటి బూతులు తిట్టడం అన్నది కరెక్ట్ కాదు.
ఇప్పుడు మాల్వి మల్హోత్రా అప్పుడు యోగేష్ మీద ప్లాన్ చేసినట్టు మీ మీద కూడా ఏమైనా ప్లాన్ చేస్తుంది అనుకుంటున్నారా?
నన్ను చేసి నన్ను చేస్తేనే ఇవాళ హెల్ప్ అని బయటకు వచ్చానండి. నన్ను జైలుకి పంపించిన వాళ్ళు నన్ను చంపలేరా? నేను డ్రగ్స్ అమ్మలేదు, నాకు అలాంటి బతుకు నాకు నేను ఎప్పటికీ బతకను. రోడ్డు మీద చెప్పులన్నా తుడుచుకుంటూ బతుకుతానేమో కానీ, ఆఖరికి ఇంకా కాళ్ళు చేయి ఇరుగుతే అడుక్కుంటూ బతుకుతానేమో కానీ అలాంటి లుచ్చా పని అయితే నేను చేయను. నన్ను లుచ్చా అలాంటి పని చేశాను, నన్ను లుచ్చా అని
మేడం, మన కాల్ రికార్డ్స్ వచ్చాయి కదా మేడం.
కాల్ రికార్డ్స్ వచ్చాయి కదా మేడం.
అన్న మహానుభావుడు లుచ్చా అయి ఉంటాడు.
రెస్పాండ్ రెస్పాండ్ అవుతుంది, రెస్పాండ్ అవుతుంది.
మేడం, కాల్ రికార్డ్స్ ఏం చెప్తారు?
కాదు
అది టూ ఎడిటెడ్ కాల్స్ అండి, టూ ఒరిజినల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి.
ఓకే, మీ
కాదు
శేఖర్ బాషా గురించి ఏం చెప్తారు?
శేఖర్ బాషా పెయిడ్ ఆర్టిస్ట్ అని అందరికీ మీకు అర్థమై ఉండాలి.
బట్ శేఖర్ బాషా కొన్ని ప్రూఫ్లు అంటున్నాడు కదా, ప్రూఫ్లు తీసుకొచ్చానని చెప్తున్నాడు.
కానీ స్వచ్ఛందంగా వచ్చాను నేను, నాకు రాజ్ తరుణ్ పిలవలేదు, స్వచ్ఛందంగా నేనే
ఏంటి అది అసలు?
కాదు ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ తో ఒక్క నిమిషం, మీరు ఫ్రెండ్స్ తో దిగిన ఫోటోల్ని కూడా చూపించి అవి ఏదో వాళ్ళతో ఇంకా అసభ్యంగా ఉన్నారు అన్నట్టు క్రియేట్ చేస్తున్నారు.
వచ్చాను అని చెప్పి అంటున్నాడు.
ఇప్పుడు గోవాలో మేము ఒక సాంగ్ గోవాలో మేము ఒక సాంగ్ షూట్ చేసాము.
Logos down, logos down.
ఉమ్.
అది ఎలా మ్యాచ్ అవుతుంది అంటే వేసుకున్న డ్రెస్ కూడా మ్యాచ్ అవుతుంది, మీరు చూడండి. దానికి మేము ఇప్పుడు ఈ రోజు కోసం అని నేను వెళ్ళి ఇప్పుడు గోవాకి వెళ్ళి షూట్ చేయము కదా, మేము సెవెన్ మినిట్స్ సాంగ్ అన్నది షూట్ చేసాము.
ఉమ్.
అది రికార్డ్ కూడా మేము ఎడిట్ ఎడిట్ కూడా అయింది, బట్ మేము అప్లోడ్ చేయలేదు. నాకు కూడా ఒక నైన్ ప్రొడక్షన్స్ ఛానల్ అని ఉంది, నేను షార్ట్ ఫిలిమ్స్ చేశాను.
ఉమ్, ఉమ్. ఉమ్.
అప్పుడు తీసుకున్న ఒక ఛానల్దే. అండ్ ఆయన ఒక హీలర్ అండి, ఒక థెరపిస్ట్. ఓకే, ఒక థెరపిస్ట్ ని పట్టుకొని ఫారినర్ కదా పెడ్లర్ డ్రగ్ డ్రగ్ అని మాట్లాడేస్తే తప్పు. అది ఎవరికి ఉండాల్సిన ప్రొఫెషన్ వాళ్ళకు ఉంది. అంటే శేఖర్ బాషా మాత్రమే కదా ఇక్కడ మగజాతి ఆనిముత్యము, మగవాళ్ళకి అన్యాయం జరిగిందని వచ్చాడు కాబట్టి అతనికి అతని ప్రొఫెషన్ లో అతను మిగతా వాళ్ళందరినీ అలాగే వేస్తున్నాడు.
ఇప్పుడు ఇరవై రోజుల నుంచి
ఎవిడెన్స్ అన్న కొద్దిగా
శేఖర్ నా మొగుడు
కాదు
భాష ఒక మాట అంటున్నాడు.
నాకు కావాలండి. నేను అతన్ని నమ్ముకొని పది సంవత్సరాలు ఉన్నాను, నా కెరియర్ వదిలేసుకున్నాను, అన్ని వదిలేసుకున్నాను, ఏమీ లేకుండా నేను ఒక ఇంటి
ఈ లోగో కూడా పట్టుకోరా.
హ్యాండ్లో
పట్టునే ఉన్న ఒక మనిషిని. నాకు రాజ్ తరుణ్ కావాలి. ఈ రోజున అతను వదిలేస్తాడు, సమాధానం చెప్పకుండా వదిలేస్తాడు.
కాదు లావణ్య గారు.
మేడం, పెళ్లి కాకుండా మొగుడు ఎలా అంటారు? అంటే బహిరంగంగా మీరు పెళ్లి చేసుకోలేదు కదా.
అవునండి, ఇప్పుడు ఇప్పుడు పెళ్లి అన్న కాన్సెప్ట్ అది నాకు ఆ మనిషి ఇచ్చాడు, నా మెడలో మూడు ముళ్ళు వేసాడు. ఏమన్నది ఒక